నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్లో అంతర్జాతీయ వయో వృద్ధుల వారోత్సవ వేడుకల్లో పాల్గొన్న అడిషనల్ కలెక్టర్, జడ్జ్ అధికారులు, వయో వృద్దులు పాల్గొన్నారు. R T I nine news reporter, Sangareddy division incharge Manne Mallesham.
ఎవరైనా పిల్లలు వారి యొక్క తల్లిదండ్రుల్ని బయటికి గెంటి వేసే క్రమంలో వారు వాళ్ళు మనకి ఉన్నాయి. సో అందులో మీకు ఆల్రెడీ తెలుసు, మీకు ఒకటి ప్రియదర్శిని అమీన్పూర్లో ఉంది, మదర్ మేరీ రామేశ్వరం బండ పటాన్చెరులో ఉంది. నంబర్ మన మనసుని ఫస్ట్ మనము మంచిగా ఉంచుకొని మనము ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని అందించాలి కోరుకోవాలనే దాంట్లో తప్పేం లేదు. అది మన స్వార్థం, మనకు ఆ స్వార్థం మనకి హక్కుగా ఉండాల్సిందే. సో అది మనము దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఆ దానికి సంబంధించినటువంటి దాంట్లోనే మనం ముందుకు వెళ్తామని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మా తాతయ్య, మా ఏజ్ ఇప్పుడు నా మా తాతయ్య ఏజ్ ఎయిటీ ఎయిట్. ఆయన ప్రింటింగ్ ప్రెస్, గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్లో రిటైర్ అయ్యారు. మన చంచల్గూడ దగ్గర ఉన్న గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్లో ఆయన age at age of seventy వరకు ఆయన రన్నింగ్ బస్ ఎక్కి దిగేవాడు సెవెంటీలో కూడా. అది మీకు చెప్పాలని చెప్పి నేను అనుకుంటూ.
నర్సారెడ్డి, బక్కారెడ్డి, ఈశ్వరప్ప.
వృద్ధుల గౌరవం, వారి శ్రేయస్సు మరియు సమాజంలో వారి సమానత్వానికి కట్టుబడి ఉంటానని, వృద్ధులకు అందిస్తూ వారిని గౌరవిస్తానని, వయోవృద్ధులతో మెలుగుతూ వారికి అనుకూలమగు సుగమ వాతావరణానికి మద్దతును ఇస్తానని, వృద్ధుల మాటలను గౌరవిస్తూ వారి ఆందోళనను అర్థం చేసుకొని వారికి అధిక ప్రోత్సాహాన్ని ఇస్తానని, వయోవృద్ధులకు ఉండేలా చేస్తూ మెరుగైన సంబంధాల ద్వారా వయోవృద్ధుల ఆరోగ్య సంరక్షణ, సామాజిక భద్రత మరియు వారికి చట్టపరమైన రక్షణ కల్పించడం కోసం న్యాయ సలహాలను అందిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మనందరం కలిసి వృద్ధులకు విలువనిచ్చే సమాజాన్ని ఏర్పాటు చేసుకొని ఈ వయోవృద్ధులను దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుందాం. Thank you.
Administration Sangareddy వారికి, ప్లస్ ఈ జిల్లాలో ఉన్నటువంటి అత్యంత అనుభవజ్ఞులైన మీ అందరికి కూడా నా తరఫున నమస్సుమాంజలి. వీరందరూ వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ మాట్లాడిన తర్వాత చిట్ట చివరి వక్తగా నాకు మాట్లాడేసింది ఏమీ ఉండదు. ఎందుకనంటే almost all each one of them already అన్నీ కూడా ఆ విషయాలన్నీ కూడా చెప్పేశారు. కానీ ఏదో ఒక్కొక్కటి చెప్పాలి కాబట్టి నా అనుభవంలో నేను కాబోయే సీనియర్ సిటిజన్ అని అనుకుంటూ కదా, ఆల్వేస్ కదా, I'm in queue, you are already arrived అనమాట కదా. అందుకని నేను రీసెంట్గా ఒక కథ చదివాను. ఆ కథ నుంచి నేను నేర్చుకుంది ఏంది నాయన అనేది మీకు చెప్పుకుంటూ, ఇది నా నేను నేర్చుకున్నటువంటి ఒక అనుభవం అనమాట. ఒక కథ నేను ఏ విధంగా ఉండాలి లో ప్రచురితమైనటువంటి ఒక కథ, ఇద్దరు వ్యక్తుల గురించి, ఇద్దరు రిటైర్ అయిపోయిన వ్యక్తుల గురించి, ఇద్దరు ప్రాణ స్నేహితుల గురించి కథ అనమాట. ఒక ఆయన మరి మనకు మంచిగా ఉంటుంది కాబట్టి రామయ్య ఎల్లయ్య అని మాట్లాడుకుందాం ఇప్పటికి. రామయ్య గారు ఎల్లయ్య గారు ఇద్దరు రిటైర్ అయిపోయారు. ఇద్దరికి వారి కుటుంబం అంటే కొడుకులు కూతుర్లు, వారి భార్య, వారి వారి భార్యలు ఉన్నారు, మంచిగా ఉంటున్నారు. రామయ్య గారు ఏం చేశారని అంటే, ఇక మనందరం చేసే పనే మీరు చేసిండొచ్చు చాలామంది, నేను కూడా చేయవచ్చేమో, ఈ రిటైర్ అయిపోయినాం కదా అన్నింటికీ రిటైర్ అయినట్టు అనుకుంటూ ఆస్తినంతా పంచి చేసేసి ఓ కొడుకు దగ్గర కొన్ని రోజులు, ఓ కొడుకు దగ్గర కొన్ని రోజులు ఉంటున్నారు అనమాట రామయ్య గారు. ఇక కొడుకులందరికీ డబ్బులు వచ్చేసినాయి కాబట్టి కొడుకులు, వారి భార్యలు, వారి కూతురు కొడుకులు ఎల్లయ్య ఇంటికి పోయిండు అనమాట. ఈ ఎల్లయ్య కూడా రిటైర్ అయిపోయిండు. కానీ తెలివైనటువంటి వ్యక్తి ఏం చేశాడనంటే ఆస్తి ఏది పంచలేదు, తన దగ్గర పెట్టుకున్నాడు, పంచలేదు, తన దగ్గర పెట్టుకున్నాడు. మరి వచ్చేప్పటికీ ఈరోజు ఇంటికి వెళ్ళేసరికి వస్తూ వస్తూ ఫ్రెండ్ ఇంటికి వచ్చి చిన్నవాడికి కొన్ని గిఫ్ట్లు, పెద్దవాడికి కొన్ని గిఫ్ట్లు తీసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత మనవడు మనవరాలు అందరూ వచ్చిన తర్వాత మంచిగా ఆడుకొని, ఇగో నాన్న నేను నీకు తీసుకొచ్చాను, తీసుకెళ్ళిపో, నువ్వు తీసుకోపో అని పంపించిన తర్వాత, అరే నేను నువ్వు ఒకేసారి రిటైర్ అయిపోయినాంరా, ఫ్రెండ్స్ ఇద్దరు అనుకుంటున్నారు అనమాట. నేను ఇద్దరు ఒకసారి రిటైర్ అయిపోయినాము, నా ఇంట్లోనేమో నేను బతుకున్నానా చూసే కొడుకులు లేరు, కూతురు లేరు, మనవడు మనవడు అంతకంటే లేరు, మరి నీ ఇంట్లోనేమో నువ్వేమో స్పెషల్ స్టేటస్ నీకు, తాత ఎప్పుడు వస్తున్నారు, బాగున్నారా లేదా అనే విషయాలు జరుగుతున్నాయి, నీకు నాకు ఏంటి తేడా అంటే నువ్వు పిచ్చోడివి రా అని చెప్పాడు అనమాట. ఎలా ఎందుకు రా నాన్న అంటే, ఈ సందర్భంలో నేను ఈ వయసులో నేను అన్నీ కొనుక్కుంటున్నాను రా, ఎందుకు అని అంటే నువ్వేమో ఉన్నాయని వాడికి ఇచ్చేసావు, నీ కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, నీ మనవాళ్ళ కాడికి ఇచ్చేసావు, నీ దగ్గర ఇవ్వడానికి ఏం లేదు, వాడు తీసుకోవడానికి ఏం లేదు, కాబట్టి they are showing you the real colours of the life. నేనేం చేశాను నాయన అంటే ఉన్నాయి నా దగ్గర పెట్టుకున్నాను, వాడు మా వాడికి మా నాన్న చనిపోయాక వస్తుందని ఆశ మిగిలిపోయింది, ఈ డబ్బులు నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ డబ్బులతో నేను ఏం చేస్తున్నాను అంటే బయటికి వెళ్ళినప్పుడు పిల్లలకి ఏదో కొనుక్కొని వస్తున్నాను, కొనుక్కొస్తున్నాను కాబట్టి మనవడి మనవరాలికి నా మీద ప్రేమ అభిప్రాయం ఉన్నదిరా, ఈ వయసులో నేను ప్రేమను కొనుక్కుంటున్నారా, నీకు అర్థమైతలేదు ఆ విషయం అని చెప్పాడు అనమాట. ఇంత తెలిసిన తర్వాత నాకు ఒకటి అనిపించింది అని అంటే, ఎప్పుడు కూడా రిటైర్ అయిన తర్వాత నా జీవితకాలంలో నేను ఎప్పుడు కూడా ప్రాపర్టీ సెటిల్ చేయొద్దని తెలిసిందన్నమాట ఒక విషయం నాకు కదా. మీ అందరు కూడా తెలుసు, ప్రపంచంలో అన్నింటికంటే క్రూరమైనది ఏదినైనా అంటే కాలం. Time is most merciless. అది ఎవరిని ఏ విధంగా ట్రీట్ చేస్తుందో ఎవరికి తెలియదు. కాబట్టి ఆ కాలం గురించి మనము అనుకుంటూ ముందుకు వెళ్తూ, దీనికి మన దేశంలో ప్రత్యక్ష సాక్షి డాక్టర్ గౌతమ్ సింగానియా పేరు వినే ఉండవచ్చు, రేమాండ్స్ గ్రూప్ యొక్క వ్యవస్థాపకుడు. ఆయన నాలుగు వందల కోట్ల ఆస్తి ఇస్తే వాళ్ళ కొడుకులు ఏం చేశారంటే ఇంట్లోంచి తన్ని తరిమేశాడు, ఆయన రోడ్డు మీదకి వచ్చేసాడు అనమాట. చూడండి, ఇది పరిస్థితి అనమాట. దీనికి ఎవరు కారణం అనుకోవడానికి నేను మిమ్మల్ని అనొచ్చు, మీరు సమాజాన్ని అనొచ్చు, సమాజం వ్యవస్థను అనొచ్చు, వ్యవస్థ ప్రభుత్వాన్ని అనొచ్చు కదా. ఇదంతా ball game, blame ball game. కాబట్టి వీటన్నింటికీ కర్ణుడి సావుకు సవా లక్ష కారణాలు అన్నట్టుగా ఈ పరిస్థితులకు అన్నింటికీ కారణం ఏంది నాయన అంటే మన లలిత కుమార్ గారు చెప్పినట్టుగా ఒక కారణం కాకపోవచ్చు, అన్నింటిలో ఒకటి జాయింట్ ఫ్యామిలీ అనేది విచ్ఛిన్నం కావడము. ఎందుకన్నా కావచ్చు, కారణాలు వేరేది కావచ్చు, ఉద్యోగాలు వచ్చి వేరే ఊరికి వెళ్ళిపోవచ్చు, లేదనంటే వేరే వేరే సందర్భాలు వచ్చి మనం విడిపోవచ్చు. ఏది ఏమైనప్పటికీ మనలో ఎమోషన్స్ అనేవి తగ్గిపోవడం వలన ఇది మెయిన్ రూట్ కాజ్ అనమాట. ఎమోషన్స్ తగ్గడము, మనకు మెటీరియలిస్టిక్ లైఫ్ మీద అంటే వస్తువుల మీద ప్రేమ పెరిగిపోవడం అనేది కూడా ఒక వరకు దీనికి కారణం అనుకోవచ్చు.
అంశాలు. అయితే భారతదేశంలో చూసినట్టయితే మన రెండు వేల మొన్న జరిగినటువంటి ఒక రీసెంట్ సర్వే హిందూ పేపర్లో చూస్తే రెండు వేల నలభై ఒకటి నాటికి మన భారతదేశంలో వయోవృద్ధులు అంటే వృద్ధుల యొక్క సంఖ్య ఆల్మోస్ట్ నలభై శాతానికి పెరుగుతుందని చెప్పి ఒక అంచనా వేశారు. అదే రెండు వేల అరవై నాటికి యాభై శాతం అవుతుందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఎందుకంటే మనకి పాపులేషన్ అంతకుముందుకు మన పిల్లలు ఐదు ఒక మన అంటే మీరు మీరందరూ కూడా ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ పిల్లల్ని కనేవాళ్ళు. ఇప్పుడు అంతా వచ్చేసరికి ఒకరు ఇద్దరు అంటే అయిపోయింది. సో చైనాలో అయితే అది కూడా లేదు. సో జపాన్లో అయితే అంతకన్నా లేదు. జపాన్లో అయితే పెళ్ళిళ్ళు కూడా చేసుకోవట్లేదు, మీ అందరికి తెలుసో తెలియదు. సో సో దానివల్ల ఏమవుతుంది అని అంటే వృద్ధుల యొక్క జనాభా పెరుగుతూ ఉంది. సో దానికి తగ్గట్టుగా ప్రభుత్వం కూడా ఆ దృష్టి కేంద్రీకరించింది. ప్రభుత్వం దీని యొక్క వీటి వీళ్ళ యొక్క ప్రమాణాలను ఎలాగ మెరుగుపరచాలి, వారి యొక్క జీవన విధానాన్ని ఎలా సులభతరం చేయాలనే విషయంలో అనేక రకమైనటువంటి స్కీమ్స్ తీసుకురావచ్చు తీసుకువస్తూ ఉన్నది. అందులో భాగమే రెండు వేల ఒక ఏడు సంవత్సరంలో మనకి ఇచ్చినటువంటి వయోవృద్ధుల పోషణ చట్టం. సో ఈ చట్టం ద్వారా చాలా మందికి లబ్ధి చేకూరుతున్నది. సో ఎవరైతే దాన్ని అప్రోచ్ అవుతున్నారో మీ అందరికీ కూడా తెలుసు తెలుసు. బట్ ఇంకా దీంట్లో అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఎంతైనా ఉంది. దానికి సంబంధించినటువంటి కేసుల పరిష్కారం కూడా త్వరత్వరగా చేయాలి. కొన్ని కేసెస్ ఒక మోర్ దాన్ సిక్స్ మంత్స్ అవుతా ఉన్నాయి ఆర్డీఓ దగ్గర. ఆర్డీఓ వేరే ఇతర రకాలలో బిజీగా ఉండడం వల్ల కూడా నోటీసులు ఇచ్చినా ఆ రోజు అటెండ్ కాకపోవడం, లేకపోతే నోటీసులు ఇచ్చి ఆ రోజు ఒక వేరే కొడుకు కానీ పిల్లలు కానీ రాకపోవడం, ఈ కారణంగా ఈ ప్రొసీజర్ ల్యాప్సెస్ వల్ల కూడా డిలే అవుతుంది. సో దాన్ని కొంచెం స్పీడప్ చేయడానికి కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే అపీల్స్ కూడా ఒకసారి ఆర్డీఓ ఆఫీస్లో కనుక కేసు పూర్తయితే దాన్ని అపీల్ చేసుకునే ప్రొవిజన్ మనకి ట్రిబ్యునల్ జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. సో అపీల్ ప్రొవిజన్ని కూడా ఇక్కడ మనం తొందరగా పూర్తి చేసుకోవడానికి కూడా ఈ అపీల్ ప్రొవిజన్లో తొందరగా కేసులు పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకుంటాము. జిల్లాలో నలభై నాలుగు కేసులు ఉన్నాయి, పంతొమ్మిది ఆల్రెడీ పూర్తయినాయి. సో ఇంకా ఇరవై ఐదు కేసులు వివిధ దశల్లో ఉన్నాయి. అయితే ఇది ఎందుకు వస్తుంది, కేసుల వరకు ఎందుకు వస్తుంది అని అంటే పిల్లలు తల్లిదండ్రుల యొక్క మాట వినకపోవడము, లేకపోతే వారి యొక్క డిగ్నిటీకి, వారి యొక్క గౌరవానికి భంగం కలిగి నంబర్ మన మనసుని ఫస్ట్ మనము మంచిగా ఉంచుకొని మనము ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని అందించాలి కోరుకోవాలనే దాంట్లో తప్పేం లేదు. అది మన స్వార్థం, మనకు ఆ స్వార్థం మనకి హక్కుగా ఉండాల్సిందే. సో అది మనము దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఆ దానికి సంబంధించినటువంటి దాంట్లోనే మనం ముందుకు వెళ్తామని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మా తాతయ్య మా ఏజ్ ఇప్పుడు నా మా తాతయ్య ఏజ్ ఎయిటీ ఎయిట్, ఆయన Printing press, government printing ప్రెస్లో రిటైర్ అయ్యారు, మన చంచల్గూడ దగ్గర ఉన్న గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్లో. ఆయన ఏజ్ ఏజ్ ఆఫ్ సెవెంటీ వరకు ఆయన రన్నింగ్ బస్ ఎక్కి దిగేవాడు సెవెంటీలో కూడా. అది మీకు చెప్పాలని చెప్పి నేను అనుకుంటూ.